ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వినటానికి సిద్ధముగా ఉన్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామములో శుభములు ప్రభు పెరటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18వ వచనమును మనము చదువుకుందాం. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ప్రభువారు తన ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానమును తెలియజేస్తూ ఉన్న ప్రభు అంటున్నాడు, నేను వారి ప్రవర్తనను చూస్తూ ఉన్నాను, వారిని స్వస్థపరచెదను, వారిని నడిపించెదను అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నా. మన ప్రభువు ఆకాశమందు ఉన్నాడు, మనము ఈ భూమి మీద ఉన్నాము. ఆయన ఆకాశము నుండి నరులందరినీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాడు. మనుషులందరి యొక్క ప్రవర్తనను ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనము దేవుని దృష్టికి సత్ప్రవర్తన కలిగిన వారముగా మనము బ్రతికినప్పుడు ప్రభువు మనలను స్వస్థపరచేటువంటి దేవుడు. ఈ రోజున అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నావా? వ్యాధుల చేత కబలింపబడుతూ ఉన్నావా? కుదరని రోగముల చేత పీడింపబడుతూ నిరాశలో నిస్పృహలో ఉండిపోయావా? అయితే ఈ రోజున స్వస్థపరిచేటువంటి మన దేవుడైనటువంటి యెహోవా నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధి నుండి నిన్ను విడిపించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును స్వస్థతను అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి మార్గములో నేను వెళ్ళాలి అని గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నీ మనసంతా కూడా కన్ఫ్యూజన్లో ఉంటే ప్రభువారు నీవు నడవవలసినటువంటి మార్గములో నీ చెయ్యి పట్టుకొని ప్రభువు నిన్ను నడిపిస్తాడు. కారణం ఏంటి అంటే ఆయన మార్గములో చక్కనివి. నీకు ఏ మార్గమైతే మేలుకరముగా ఉంటుందో, ఏ మార్గమైతే నీకు ఆశీర్వాదకరంగా దీవెనకరముగా ఉంటుందో అలాంటి శ్రేష్టమైనటువంటి మార్గములో ప్రభువు నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, నేను వారిని ఓదార్చుదును అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మన ప్రవర్తనను చూసి దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఓదార్చేటువంటి దేవుడు. ఈ రోజున దుఃఖపడుతూ ఉన్నావా? నీవెదుర్కొంటున్నటువంటి కష్టమైనటువంటి పరిస్థితులన్నిటిని బట్టి ఆలోచన చేస్తూ కృంగిపోయినటువంటి మనస్సు కలిగి నిస్పృహలోనికి వెళ్ళిపోయి వేదనతో దుఃఖముతో బాధపడుతూ ఉన్నావా? అలాగైతే ఈ రోజున ప్రభువారు దుఃఖించేటువంటి నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీ పరిస్థితులన్నిటినీ కూడా ప్రభువు చక్కబెట్టి ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితిలో నీవున్నా నీ దుఃఖము నుండి నిన్ను విడిపించి నా ప్రభువు నిన్ను ఓదార్చేటువంటి దేవుడు కనుక ఈ రోజున ప్రభువారు నీ సత్ప్రవర్తనను చూస్తూ ఉన్నాడు కనుక ప్రభువారు ఆయన స్వస్థపరిచి ప్రభు నిన్ను నడిపించి దుఃఖములో ఉన్నటువంటి నిన్ను దుఃఖము నుంచి విడిపించి గొప్ప ఓదార్పును కలుగు చేసి నీ జీవితంలో ప్రభువారు ఈ దినమున మహోన్నతమైనటువంటి కార్యములో ప్రభువారు జరిగిస్తాడు కనుక ఈ రోజున ప్రభువారు మనల్ని కూడా స్వస్థపరచి నడిపించి దుఃఖములో ఉన్న మనకు గొప్ప ఓదార్పును కలుగు చేసి ఈ వాగ్దానమును ఈ దినమున ప్రభు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక.